పదిహేను రోజులు అయిందండి. వాటర్ సప్లై కూడా చెప్పాను, కానీ ఎవరు రావట్లేదు. అవన్నీ ఏంటంటే సీసీ రోడ్లు కాదు, మట్టి రోడ్లు అండి. ఉదయం one hour one and half hour పూర్తిగా వాటర్ మొత్తం కూడా రోడ్లు పాడవుతున్నాయండి. వాటర్ సప్లై వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవట్లేదు మేడం. అలాగే ఇరవై ఎనిమిదో వార్డులో ఐదుగురు స్వీపర్స్ ఉండేవారు మేడం. కరోనా టైంలో ఒకరిని తీస్తారు, లేటెస్ట్ ఇంకొకరిని తగ్గించారు, ఇప్పుడు ముగ్గురు ఉన్నారు మేడం.
ఒకసారి హాస్పిటల్ చెప్తున్న సమస్య తెలియదు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఇది శానిటేషన్.
ఇప్పుడు శానిటేషన్ ఇప్పుడు ముగ్గురు ఉన్నారు మేడం. సార్ని గత మూడు నెలలుగా అడుగుతున్నానండి, ఇంకొక స్వీపర్ని ఇవ్వండి సార్ అని. ఇచ్చే పరిస్థితి లేదు. రెండు రోజులు మూడు రోజులు రెండు రోజులు మూడు రోజులు అగో ఆయన ముఖం మీదే చెప్తున్నాను. ఇంకో స్వీపర్ని ఇచ్చే పరిస్థితి లేదండి. వారానికి ఒక్కసారి చెత్తకొస్తున్నారు మేడం. ఏం సార్ మీ దృష్టిలో ఉందండి? వారానికి ఒక్కసారి చెత్తకొస్తున్నారు, ఒక్కసారే. ట్రాక్టర్ కూడా కంటిన్యూ రావట్లేదు. ప్రైవేట్ వాళ్ళు ఇంత డబ్బులు ఇస్తున్నారండి, వాళ్ళు ఆయిల్ లేదని వాళ్ళు ఎందుకు బండి పక్కన పెట్టేస్తున్నారండి? ఆయిల్ వాళ్ళే కదా కొట్టించుకొని రావాలి. మరి వాళ్ళ ఆయిల్ ఇప్పుడు మన గవర్నమెంట్ బండికి ఆయిల్ లేదంటే అర్థం ఉంది, ప్రైవేట్ బండికి కూడా ఆయిల్ లేదని పక్కన పెడుతున్నారు ఎందుకు? ప్రైవేట్ బండి కూడా రావట్లేదండి. ఏమంటే మాకు ఆయిల్ లేదంటున్నాడు. అందరికీ నమస్కారం అండి. నేను ఇరవై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ శ్రీకాంత్ మాట్లాడుతున్నాను. ఈరోజు కౌన్సిల్ మీటింగ్లో జరిగింది పత్రికా సోదరులందరూ కూడా పాత్రికేయ సోదరులందరూ కూడా చూశారు. పద్మమ్మ గారు ఏమడిగారంటే, మీరు ఏ డేట్లో ఎన్ని అడుగులు కొడతానని అడిగారు. దానికి తిరగలు తిప్పుతారు చూడండి, ఆ టైప్లో టీపీఓ గారు ఎనభై అడుగులని, తొంభై అడుగులని, వంద అడుగులని చెప్తూనే ఉన్నారు. ఈరోజు మీ స్టాండ్ ఏంటి అని మనల్ని అడుగుతున్నారు కదా అని అడిగిన వ్యక్తులు నూట ఇరవై అడుగులు కొట్టాలి అని చెప్పి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి ర్యాలీ చేశారు. నర్సీపట్నం అభివృద్ధి కమిటీ అని ఒక పేరు పెట్టుకొని పెద్ద హంగామా, డీజే సాంగ్స్ పెట్టుకొని నూట ఇరవై అడుగులు. నర్సీపట్నం ప్రజలకు తెలియదండి. ఈరోజు మీరు అబద్ధాలు ఆడినంతలో ప్రజలు నమ్ముతారా? నూట ఇరవై అడుగులు కొట్టమన్నది మీరే, తొంభై అడుగులు మాట్లాడుకున్నది మీరే, వంద అడుగులు అన్నది మీరే, ఎనభై అడుగులు అంటున్నది మీరే. డబ్బులు ఇవ్వడం లేదు, ఒక రూపాయి తేడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి వరకు బటన్లు నొక్కి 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 మోసం చేశారండి. కానీ ప్రజలు నొక్కే బటన్తో ఆయన శాశ్వతంగా భూస్థాపితం అయిపోతాడు. ఆయన ఎన్నో బటన్లు నొక్కి అబద్ధాలు ఆడాడండి. బెనిఫిషియర్స్ పది లక్షల మంది అంటారు, రెండు లక్షల మందికి డబ్బులు పడతాయండి. వచ్చే వారంలో మిగతా వాళ్ళకి పడతాయంటారు. ఈ లోపల అలా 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 మర్చిపోతారు. ఇలా మోసం చేస్తూ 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 బటన్లు నొక్కాడు. కానీ ఇప్పుడు ప్రజలకి రెండు వేల ఇరవై నాలుగులో బటన్ నొక్కే అవకాశం వచ్చిందండి. అది బటన్ కాదు, ఆయన పేకే అవుతుంది ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేయడానికి ప్రజలందరూ కూడా జనసేన కూటమితో కలిసి టీడీపీ శ్రేణులు కానీ ఎవరైనా సరే, ఇంకా మా పార్టీ పార్టీ లేదని ప్రజలందరూ విసిగిపోయి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని గద్దె దించితే తప్ప ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నోచుకోదు. మొత్తం ఈ రోజు మైనింగ్ పెట్టారండి. మళ్ళా నర్సీపట్నంలో సీక్రెట్గా రెండు వెహికల్స్తో నర్సీపట్నం చుట్టుపక్కల ఉన్న కొండలన్నీ కూడా మైనింగ్ చేస్తారు, మైనింగ్ శాంపిల్స్ పట్టుకెళ్తున్నారు. సమగిరి ఎర్రవరం వాటర్ ఫాల్ రేపు ఉదయం కానీ అక్కడ ఏమైనా power project already Adani group ఇచ్చేసాడు. అది కానీ స్టార్ట్ అయితే తాండవ రిజర్వాయరు క్రికెట్ ఆడుకోవడానికి ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ పెట్టుకోవడానికి పనికొస్తుందండి. ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్కి చాలలేదు కదా, సరిపోతుంది. అంగన్వాడీలు పదహారు పదిహేడు రోజులుగా గొంతు పట్టుకొని మా సమస్యలు తీర్చండి అంటే, పోనీ సమస్యలు తీర్చగలను, ఇవి తీర్చలేను అన్న మాట లేదు.
చిన్న చిన్న వాలంటీర్స్కి ఐదు వేలు, పెద్ద వాలంటీర్స్కి పాతిక వేలు. పెద్ద వాలంటీర్స్ అంటే ఎవరంటే సచివాలయం ఎంప్లాయీస్, వాళ్ళని అలాగే వాడుతున్నారు. ఈరోజు నిన్నటి వరకు అంగన్వాడీలకు వాడారు, ఈరోజు బాల్ అందించడానికి, ఎంపైరింగ్లు చేయడానికి ఆడుదాం ఆంధ్రాకు వాడుతున్నారు. రేపు ఇరవై ఆరో తారీఖు నిన్నటి నుంచి స్వీపర్లు కూడా స్ట్రైక్లోకి వెళ్ళిపోయారండి. మరి వాళ్ళ డ్యూటీ కూడా సచివాలయం ఎంప్లాయీస్తో చేయిస్తారేమో మరి జగన్మోహన్ రెడ్డి గారు. లాస్ట్ టైం సచివాలయం ఎంప్లాయీస్ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ పరిధి ఎంతవరకు ఉందో మీ పరిధిలో మీరు పనిచేయండి. మీరు డిఎస్సి రాసి వచ్చారు, ఎవరో ఉద్యోగాలు ఇస్తే మీకు రాలేదు. ప్రతి దాంట్లోనే మీరు ఉన్నామని చేయబడితే రేపు ఉదయం స్వీపర్ ఉద్యోగం కూడా మీతోటే చేపిస్తారు. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయారేమో, ఎమ్మెల్సీ ఎలక్షన్లో వీళ్ళందరూ కలిపి ఎలా బుద్ధి చెప్పారన్నది మర్చిపోయారు. ఈసారి కూడా ఎంప్లాయీస్ని ఎంత క్షోభ పెడుతున్నందుకు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. అలాగే ఇరవై ఎనిమిదో వార్డులో ఐదుగురు స్వీపర్లు ఉండేవారండి. కరోనా అయిపోయిందంటే పదిహేడు మందిని తీసానన్నారు, ఒక స్వీపర్ని తీసేశారు, నలుగురు ఉండేవారండి. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొత్తగా ఒక పోస్ట్ ఒకటి ఇచ్చారు, వైస్ చైర్పర్సన్, వైస్ చైర్మన్ అని. వాళ్ళకి డ్రైవర్గా కావాలని ఇంకొకరిని పట్టుకెళ్ళిపోయారండి. ఉన్నోళ్ళు ముగ్గురు. నా ఏరియా వచ్చేసి పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి నీలంపేట వరకు అతి పెద్ద వార్డు. అక్కడ ఏడు వందల రెండు ఇల్లులు, ఇక్కడ చూస్తే ఆరు వందల దగ్గర దగ్గర పదమూడు వందల ఇల్లులు ఉంటే ఎంతమంది ఉన్నారండి స్వీపర్లు? ముగ్గురు ఉన్నారండి. వాళ్ళు చెత్తే తీసుకుంటారా, కాలువే క్లీన్ చేస్తారా? ఈ రోజు కుక్క చచ్చిపోయిందంటే ఫోన్ చేస్తే మేము స్ట్రైక్లో ఉన్నాం సార్ అంటారు. ఇప్పుడు ఆ కుక్క ఎవరు తీస్తారు? ఏమైనా దానికి తగ్గ ఇప్పుడు స్ట్రైక్లోకి వెళ్తున్నారంటే ముందు జాగ్రత్త చర్యలు ఏమైనా తీసుకున్నారా మీరు? ఏ పంచాయతీల నుంచైనా స్వీపర్లు తెచ్చుకున్నారా? లేకపోతే ప్రైవేట్ స్వీపర్లు ఏమైనా పెట్టారా? మీకు ఇది ఏమీ పట్టదు. నర్సీపట్నం రోడ్డు వేసేస్తే డబ్బులు వచ్చేస్తాయి. ఈరోజు పినార్పాలెంలో ఒక వర్క్ జరుగుతుంది ఒకటో వార్డులో. ఇక్కడ ఇసుక, ఇక్కడ పిక్క, మధ్యలో బూడిది. ఎందుకున్నది అని చెప్పి అక్కడ వర్క్ ఇన్స్పెక్టర్ని అడిగితే వేరే రోడ్డుకి వేసామండి అంటున్నాడు. మొత్తం రికార్డ్ చేసిన అదర్ ఫొటోస్తో సహా ఉన్నాయి. కొంచెం సేపు పోయిన తర్వాత వస్తే అక్కడ బూడిది లేదు, బూడిది తగ్గింది. ఎందుకురా బూడిది తగ్గింది అంటే పక్క రోడ్డు పట్టుకెళ్ళండి అంటున్నాడు. అజాక్స్తో ఎక్కడైనా సీసీ రోడ్లు వేస్తారండి? ఇందులో చాలా మంది కాంట్రాక్టర్స్ ఉంటారు. అజాక్స్తో సీసీ రోడ్డు వేస్తే దానికి కరెక్ట్ మెజర్మెంట్ వస్తుందా? వీడు ఎన్ని సిమెంట్ బస్తా వేస్తున్నాడో తెలియదు, ఏం చేస్తున్నాడో తెలియదు, ఏమీ తెలియదు. అజాక్స్ మిషన్తో రోడ్లు వేస్తున్నారండి. అంత తొందరగా వేయాల్సిన పనే ఉంది. ఈరోజు ముప్పై ఆరు వర్కులు, దాదాపు ఎనిమిది తొమ్మిది సచివాలయాల్లో రెండు మూడు కోట్ల రూపాయలు నామినేటెడ్ ఇచ్చారు. ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా అనమాట. డస్ట్ పెట్టుకొని డస్ట్ మిక్స్ చేసుకొని సిమెంట్ రోడ్డు సీసీ రోడ్డు కన్నా బాగా వస్తుందండి డస్ట్ తోటి, కానీ అది ఎన్నాళ్ళు ఉండదు, నెల నెల పదిహేను రోజుల్లో లెగిసిపోవడం ఖాయం. ఇంత ఘోరంగా ఉంటే ఇవేమీ పట్టించుకోరు మీరు. కాంట్రాక్టర్ దగ్గర నుంచి ఎంత వస్తుంది, ఎంత తీసుకోవాలి? కొళాయిలు పోయాయండి, వీధుల్లో కొళాయిలు పోయాయి రండి అంటే రారు. కొళాయిలు తీయడానికి వాటర్ సప్లై వాళ్ళు రారు. వీధి లైట్లు పోయాయంటే ఏఈ రవి గారు ఎప్పుడో లైట్లు వచ్చాయంటారు, తర్వాత దాన్ని బిగించుకోవడానికి బోల్ట్ రాలేదంటారు.
ఈ మూడు సంవత్సరాలుగా అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన నాలుగున్నర సంవత్సరాల్లో రెండు లైట్లు ఇచ్చారండి నా వార్డుకి. ఇది ఎంత ఘోరమైన పరిస్థితి ఉంది ఇక్కడ నర్సీపట్నం మున్సిపాలిటీలో. ఏది చెప్పినా అడగరు. అయ్యన్న కాలనీ మీద వీధిలో ఒక గవర్నమెంట్ సైట్ ఉంది. జనాలు ఆక్రమించగా ఆక్రమించగా ఒక సైట్ మిగిలిందండి. దాన్ని అక్కడ యూత్ కొంతమంది లాస్ట్ టైం నాకు బాగా సపోర్ట్ చేసిన కుర్రోళ్ళు వాళ్ళందరూ కూడా ఒక టీమ్గా ఏర్పడి సంతోష్ అని ఒకరు, సాయి అని ఒకరు, వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే, అనే ఈ సైట్ని కూడా జనాలు ఆక్రమించేస్తున్నారు, మనం క్లీన్ చేసి దీనికి ఏదైనా ఫెన్సింగ్ వేద్దాం అన్నారు. తప్పకుండా తమ్ముడు వెంటనే జేసీబీకి ఫోన్ చేస్తానని చెప్పి మున్సిపల్ జేసీబీని పంపిస్తే ఇలా వెళ్ళి రెండు నిమిషాల్లో ఆయిల్ లేదని చెప్పి వెళ్ళిపోయింది. మీరు నేను ఒకటి అడుగుతున్నాను, ఈ రోజు నేను సచివాలయం నేను మున్సిపాలిటీలో అడుగుతున్నాను, మీ వెహికల్కి ఆయిల్ ఉందా లేదా అంటే మా ఆయిల్ ఉంది అంటున్నారు. మీ మినిట్స్ బుక్ బయటికి తీసిన ముఖాన్ని కొట్టండి, ఇదిగో పలానా రోజు నెలలో ముప్పై రోజులు నా జేసీబీ వర్క్ చేసిందని చెప్పి చూపించమనండి. మినిట్స్ బుక్ వాడతారు కదా, ప్రతి డ్రైవరు వాడతాడు, ఏ టైంలో ఏ పని చేసింది, ఎక్కడ ఉందని, ఎంత ఆయిల్ కొట్టించామని. ప్రైవేట్ ట్రాక్టర్ కూడా ఆయిల్ లేదని ఆపేస్తున్నారు సార్. వారానికి ఒక రోజు కూడా చెత్త తీయడానికి రావట్లేదు. కరోనా పరిస్థితి చూస్తే మళ్ళీ మీరు చూశారు, నిన్నటి నుంచి మరణాలు మొదలయ్యాయి. కరోనా వచ్చినా బ్లీచింగ్ చల్లితే పోతుందని ముఖ్యమంత్రి మనకు దాపురించాడు. కరోనా వచ్చింది బాబు అంటే బ్లీచింగ్ చల్లితే కరోనా పోద్ది అంటాడు, మాస్క్తో మూతి తుడుచుకుంటాడు. మరి పైన ఎలా ఉంటే మరి మున్సిపాలిటీలో ఎలా ఉంటారో మీకు అర్థమవుతుందండి. ఒక్క బాధ్యత రాహిత్యం, ఒక్క ఎంప్లాయీ కూడా తను తన విధులు సక్రమంగా నిర్వర్తించట్లేదు. ప్రతిసారి నేను చెప్తుంది అదే. వార్డులో వార్డు ప్రజలు ఏంటి కావాలి ఏంటి, నన్ను ఎంచుకున్నది దేనికండి? మా సమస్యలు చెప్పడానికే కదా. మా సమస్యలు ఇవే అని చెప్పి మేము అన్ని కాపీ రాసిస్తే ఎమ్మెల్యే గారు వచ్చి ఈ రోడ్డు అవసరం లేదు, ఆ రోడ్డు వేయండి అంటున్నారు. కొన్ని అదైనా వస్తుందంటే ఇప్పుడు ఐదు నెలలు ఆరు నెలలు అయిందట, కాంట్రాక్టర్లు అందరూ ఇలా మీదకి చూస్తున్నారు ఎప్పుడు బిల్లులు పడతాయా అని. పూర్వం రైతులు చూసేవారు వర్షం ఎప్పుడు పడుతుందా అని, ఇప్పుడు కాంట్రాక్టర్లు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు పడతాయా అని. ఇది పరిస్థితి, ఇంత ఘోరమైన పరిస్థితి. ఇది ఒక ఎమర్జెన్సీలా ఉందండి వైఎస్ఆర్ గవర్నమెంట్లో. కనుక ప్రజలందరూ కూడా దీన్ని బాగా దృష్టిలో పెట్టుకోండి. సమస్యలు అయితే వీధుల్లో చాలామంది కౌన్సిలర్లు ఏం చేస్తున్నారు అంటున్నారు. ఇదే పరిస్థితి. ఇంత టైం తీసుకోవడానికి కూడా కారణం అదే. ఎంత గొంతు చించుకొని గొంతు చించుకున్నారండి, దున్నపోతు మీద వర్షం పడినట్టు ఇలా దులుపుకొని వెళ్ళిపోతున్నారు అంతే. ఇదే పరిస్థితి కంటిన్యూ అయితే రానున్న రోజుల్లో గవర్నమెంట్ మారడం ఖాయం, ఇక్కడ బోర్డు మారడం ఖాయం. తర్వాత మీ పరిస్థితి ఏంటన్నది అధికారులు, తోటి కౌన్సిలర్లు కూడా గుర్తుపెట్టవలసిందిగా కోరుతూ నాకు అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నానండి. Thank you, thank you very much.
నిరంతర వార్తా సమాచారం కోసం మా V news ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.